ఇప్పుడు మన ముఖ్య వ్యక్తి, పర్చూరు నియోజకవర్గంలో లక్షలాది మంది గుండెగుడిలో ఒక అభిమాన నాయకుడిగా ఉన్న ఓటమి ఎరగని ధీరుడు, మనందరి మనిషి శ్రీ సాంబశివరావు గారు మాట్లాడతారు.
Thank you master. అన్ని విషయాలు చాలా అనర్గళంగా సోదరి మన తేజస్విని చాలా చక్కగా బ్రహ్మాండంగా ఏ విషయం కూడా వదిలిపెట్టకుండా నాటిక గురించి, కళారంగం గురించి, ఎన్టీ రామారావు గారి గురించి, ప్రభుత్వ విధానం గురించి, చివరికి వీళ్ళకి కాంపిటీషన్ వస్తా ఉన్నాడు ఈ మధ్య, ఆయన గురించి కూడా చెప్పేసింది. కాబట్టి ఇంకా మనం చెప్పడానికి ఏం లేదు, అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఒక నాటిక కోసం. ఎన్నో ఇబ్బందుల మధ్య ఈ కళా పరిషత్ మీరు స్టార్ట్ చేశారు. మీ యొక్క లక్ష్యం చాలా అద్భుతమైంది, అత్యున్నతమైంది. కాబట్టి ఆ సమస్యలన్నీ తట్టుకొని గత రెండు మూడు సంవత్సరాలుగా, ఇది మూడో సంవత్సరం కదా, ఆ రెండు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడ్డాయి. నాటక రంగాన్నే కాదు, ఈ రకంగా కళలను ప్రోత్సహించే వ్యక్తులను కూడా పీల్చి పిప్పి చేసిన ప్రభుత్వం ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మన మంచి ప్రభుత్వం ఉంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కాకుంటే ఇంకా ప్రభుత్వం ద్వారా ఈరోజు మన మన తేజస్విని కూడా ఇక్కడ ఉంది కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి మీకు ఖచ్చితంగా వందకు వంద శాతం ఈ రంగానికి న్యాయం జరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తను చాలా స్పష్టంగా ఎంతో స్టడీ చేసి ఈ రంగం మీద ఒక పట్టు సంపాదించింది. పెద్ద ఆయన ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఆ అమ్మాయి మాట్లాడుతుంటే వాళ్ళల్లో వాళ్ళ కళ్ళల్లో ఆనందం బ్రహ్మాండం కనపడింది. అంటే మా నాటక రంగాన్ని ఇంతగా అర్థం చేసుకొని మమ్మల్ని ఇంతగా ప్రేమించే వ్యక్తి ఈరోజు మాకు చైర్పర్సన్గా వచ్చారు, న్యాయం జరుగుతుందని వారి కళ్ళల్లో నమ్మకం కనపడింది. ఖచ్చితంగా జరుగుతుందనే భావన నాకు కూడా ఉంది. కాబట్టి మనకి మనందరికీ తెలుసు, మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక కళామ తల్లి ముద్దుబిడ్డ. ఆ కళల ద్వారా సమాజంలో సమాజాన్ని అర్థం చేసుకొని అలాగే సమాజానికి కూడా వారు ఎంచుకున్న కళారంగం ద్వారా ఆనందాన్ని లేకపోతే ఉల్లాసంతో పాటు సందేశాన్ని కూడా ఆయన ఇవ్వగలిగాడు. ఎంతో మంది జీవితాలని మార్చగలిగే ఆలోచనల్ని కలిగించే విధంగా ఆయన నటించారు. కాబట్టి వారు మన జీవితాల మీద ఎంత ప్రభావం చూపారో మనందరికీ తెలుసు, మనందరం ఫీల్ అవుతూ ఉంటాం. కాబట్టి ఒక కళామ తల్లి ముద్దుబిడ్డ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడో భారతదేశంలో ఎవరూ లేని విధంగా, ఎవరు చేయని విధంగా ఆయన చేసి చూపెట్టాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పేరుతో నడుపుతున్న ఈ కళా పరిషత్ చక్కగా బ్రహ్మాండంగా మరిన్ని సంవత్సరాల పాటు వర్ధిల్లాలని చెప్పి ఆకాంక్షిస్తూ సురేష్ గారికి హైదరాబాద్ నుంచి వచ్చారు. వారి కళల పట్ల వారికి ఉన్న ఇంట్రెస్ట్ కానీ మక్కువ కానీ చూసినప్పుడు వారు దాదాపు ఈ ఈ కళా పరిషత్తులన్నింటినీ కూడా సంఘటితం చేసి వాటికి పెద్ద ఎత్తున నిధులు సమకూర్చడం కానీ ప్రోత్సహించడం కానీ వారు కూడా ఒక కళాకారుడుగా దీని మీద ఉన్న అభిరుచిని వ్యక్తపరుస్తూ పనిచేస్తున్నారు. వారికి కూడా మనందరి తరఫున, మన అనంతవరం ఎన్టీఆర్ కళా పరిషత్ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన పాండురంగారావు గారు, ఇంకా ఈ గ్రామంలో పెద్దలు చాలామంది ఈ యొక్క కళని ప్రోత్సహించేదానికి, దీన్ని నిలబెట్టేదానికి ఒక సంక్రాంతి సందర్భంగా అలాగే అన్నగారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న నాలుగు రోజుల పాటు పిల్ల పాపలతో అందరూ ఇక్కడ ఉండి ఒక పండుగ వాతావరణంలో ఈ దీన్ని నిర్వర్తించడం చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరిగా గురువు గారు మన సాంబశివరావు గారు, ఆయన మన ఏ ఏదైనా సరే ఇట్లాంటి వేదికల మీద వారి గొంతు వినప వినప వినపడకపోతే చాలా వెల్తిగా ఉంటుంది. ఆయన ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే వారి జీవితంలో ఎక్కువ భాగాన్ని, దాదాపు మొత్తం జీవితాన్ని ఈ ఈ రంగానికి, ఈ సాంస్కృతిక వీటన్నిటికీ ఆయన వెచ్చించారు. ఎందుకంటే ఈ వయసులో కూడా చాలా ఓపికగా ఎంత రాత్రైనా సరే ఒక్కొక్క ప్రోగ్రాం చేయాలంటే దాని వెనక చాలా కష్టం ఉంటుంది. గెస్టులను పిలవటము, వాళ్ళ దగ్గర నుంచి ఇన్విటేషన్ దగ్గర నుంచి మళ్ళీ చివరి దాకా సభ ముగించే వరకు నిరంతరం పనిచేయాలి. నాకు పొద్దున్నే ఫోన్ చేశారు, మీరు చాలామంది గెస్టులను పిలిచాము, వాళ్ళు వివిధ కారణాలతో రావట్లేదు, మన మన అమ్మాయి మంచి మన కుటుంబ సభ్యురాల్లాగా ఉంటుంది, మనకి కాకపోతే తన ఆరోగ్యం బాగలేదు, రాలేదని చెప్పింది, మీరు ఒక్కసారి రిక్వెస్ట్ చేయండి, మన తేజస్విని వస్తే కనుక మన అనంతవరం గ్రామ ప్రజలందరూ కూడా సంతోషపడతారని చెప్పి వారు అడిగారు. అడిగిన వెంటనే తను కూడా ఒప్పుకొని ఈ కార్యక్రమానికి రావటం అంటే ఆయన ఒక మంచి ఉద్దేశంతో చేసే ఈ కార్యక్రమాల ద్వారా ఎంతోమందికి ఈ కళల పట్ల ఒక ప్రేమ, ఆప్యాయత కలగటమే కాకుండా ఒక ఒక నాలెడ్జ్ వస్తుంది. తద్వారా వాళ్ళు ఇంకా పనిచేసేదానికి ఉపయోగపడుతుంది. అలాగే వారు కూడా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో వారు కూడా క్రియాశీలకంగా పనిచేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన సాంబశివరావు గారికి ఇంకా పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు ముగిస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్.
ధన్యవాదాలు సార్.